ఇన్ఛార్జ్ మార్పులపై పునరాలోచించాలని MLA Dorababu వైసీపీ అధిష్టానాన్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. కేడర్ అంతా నన్ను ఎమ్మెల్యేగా చూడాలని కోరుకుంటున్నారని ఆయన అడుగుతున్నారు. కాకినాడ సభలో సీఎం జగన్ను కలిశాను, ఉన్నత స్థానం కల్పిస్తామని ఆయన హామీ ఇచ్చారు అంటూ దొరబాబు కేడర్కు చెప్తున్నారు. మరోసారి సర్వే చేస్తా ఉన్నారని, ఇంకా రిపోర్ట్ రాలేదని, కొన్ని ఆఫర్లు వచ్చాయి కానీ ఎవరితోనూ మాట్లాడలేదు అంటూ దొరబాబు నర్మగర్భంగా చెప్తున్నారు. మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సత్య అందిస్తారు.
పిఠాపురం నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు జన్మదిన వేడుకలు పెద్ద ఎత్తున నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ప్రస్తుతం పెండెం దొరబాబు కార్యాలయం దగ్గర చూడొచ్చు, మొత్తం పెద్ద ఎత్తున టెంట్లు నిర్వహిస్తున్నారు. అంటే జనవరి మొదటి వారంలో నేతలంతా కూడా ఆత్మీయ వేడుకలు పెట్టుకున్నారు. కానీ ఈసారి ఖచ్చితంగా జన్మదిన వేడుకలు కూడా ఈ నెలలోనే ఉండడంతో ఒక పక్క సంక్రాంతి సమీపిస్తున్న వేళ పెద్ద ఎత్తున కూడా నిర్వహిస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే పెండెం దొరబాబు మనతో ఉన్నారు. సీటు కేటాయింపు విషయాల్లో గీత గారి పేరు వచ్చిన తర్వాత మీరు కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు, ప్రజల్లోకి వెళ్తున్నారు. అంటే మీ క్యాడర్తో పాటు రేపు మీ జన్మదినం సందర్భంగా ఆ బలం బలంగా చూపించుకోవడానికి అనుకోవచ్చా? అంటే రకంగా
ఈ గడప గడపకి తిరగడంలో
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ప్రతి ఒక్కరూ కూడా నాకు అటాచ్మెంట్ పెరిగిన సందర్భంలో వారందరికీ కూడా మీ అందరితో కలిసి నేను భోంచేస్తానని చెప్పి నా మాట ప్రకారం ఈరోజు ఈ కార్యక్రమం చేస్తాను. ఇది రాజకీయంగా నేను విలువలతో కూడుకున్నటువంటి రాజకీయాల్లో గత ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకం ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను ఇక్కడ తొంభై తొమ్మిదిలో ఇక్కడ పోటీ చేశాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పిఠాపురం ప్రజలతోటి మమేకమై ఉన్నాను. ప్రజలు అందరూ కూడా వారి యొక్క అభిమానాన్ని వారి యొక్క చాటి చెప్పడానికి రేపు అందరూ కూడా రాబోతూ ఉన్నారు.
ఖచ్చితంగా పేర్లలో మరోసారి మీ పేరు వస్తుందని భావించవచ్చా?
నూటికి నూరు శాతం ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది మాసాల్లో కార్యకర్తలతో కానీ ప్రజలతో కూడా మమేకమయ్యి ఏ ఒక్క కార్యకర్తకు కూడా విస్మరించకుండా పని చేయడం వల్ల వారందరూ కూడా తప్పనిసరిగా నన్ను మళ్ళా ఇంకోసారి ఎమ్మెల్యే చేసుకోవాలనే సంకల్పం ప్రతి ఒక్కరి దగ్గర కనపడిన పరిస్థితి నిన్న చూశాను.
కాకినాడ సభలో కూడా దగ్గర చేర్చుకున్నారు, స్టేజ్ మీద మిమ్మల్ని పిలుచుకున్నారు. అక్కడ మీతో ఎలాంటి హామీ ఇచ్చారు, ఏం మాట్లాడారు?
జగన్మోహన్ రెడ్డి గారికి నిన్ను ఇంకా మంచి స్థానంలో నిన్ను పెడతాను, నిన్ను గౌరవంగా చూస్తాను, నీకు ఉన్నతమైన స్థానం నీకు లభి చేస్తానని చెప్పడం జరిగింది. ఇక్కడ ఉండే పరిస్థితుల్లో పార్టీలు వారి యొక్క గెలుపు కోసం ఒక బలమైన అభ్యర్థి కోసం ప్రయత్నాలు చేయడంలో భాగంగా కొన్ని రకాలుగా నాకు ఆఫర్లు వచ్చిన మాట నిజమే, కానీ నేను ఇప్పుడు వరకు కూడా ఎవరితోటి కూడా నేను మాట్లాడలేదు, ఏ పార్టీ నాయకులతోటి కూడా నేను మాట్లాడలేదు.
రేపు పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలకు సంబంధించి వేలాది మందికి ఇక్కడ భోజన ఏర్పాట్లు చేస్తున్నారు, విందు భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు పెండెం దొరబాబు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య, టీవీ నైన్, పిఠాపురం నుంచి.